హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ అద్వైతంకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన టాపిక్ దేవుడికైనా దెబ్బే గురువు. ఈ విషయాన్ని మహాభారతంలోని ఒక చిన్న ఘట్టం ద్వారా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. panduraju తను చనిపోయేక ముందరగా తన కుమారులైన ఐదుగురు పంచ pandavulu పిలిచి తన పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఒక రహస్యాన్ని చెప్తాడు. తను చనిపోయిన తర్వాత తన శరీరాన్ని దహనం చేయదని, తన శరీరాన్ని ఐదుగురు కలిసి భుజించమని, తద్వారా వాళ్ళకి దివ్యమైన శక్తులు లభిస్తాయని చెప్పి panduraju కన్ను మూస్తాడు. అప్పట్లో pandavulu చాలా చిన్నవాళ్ళు. సో తండ్రి ఆజ్ఞ ప్రకారం panduraju శరీరాన్ని భుజించేకి pandavulu కూర్చున్నప్పుడు శ్రీకృష్ణ parmatma అక్కడ ప్రత్యక్షమై, మీకేమైనా బుద్ధి ఉందా? ఎవరైనా శవాన్ని భోంచేస్తారా? రండి అని చెప్పేసి ఒక్క పాండవుల్లో చిన్నవాడినైనా sahadevudu మాత్రం శవం దగ్గర కాపలా ఉంచి మిగిలిన నలుగురిని తీసుకెళ్తాడు దహన కార్యక్రమాలు పూర్తి చేయడం కోసం. sahadevudu కృష్ణుని పైన అనుమానం వస్తుంది. నాన్నగారు ఎందుకు ఇలా చెప్పారు? సో కృష్ణుడు ఎందుకు వద్దంటున్నాడు? దీంట్లో ఏదో రహస్యం ఉందని అనుకుని తన తండ్రి కాలి బొట్టనవేలును నమిలి మింగేస్తాడు. ఎప్పుడైతే sahadevudu తన తండ్రి కాలి బొట్టనవేలును నమిలి మింగుతాడో అప్పుడే sahadevudu ఈ ప్రపంచంలోని భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని తెలిసిపోతాయి. శ్రీకృష్ణుడు చేసిన మోసం కూడా తెలిసిపోద్ది. ఇంతలో కృష్ణుడు వస్తున్న అలికిడి తెలిసి తన తండ్రి కాలి బొట్టనవేలు తెలియకుండా బట్ట కప్పెడతాడు. కృష్ణుడు మాయలోడు కదా, కృష్ణుడికి అన్నీ తెలుసు కనుక కృష్ణుడు sahadevudu దగ్గరికి వచ్చి sahadevudu శాపం పెడతాడు. పొరపాటున ఈ విషయం నువ్వు బయట ఎవరికి చెప్పినా నీ తల 1000 రెక్కలగుగాక అని శపిస్తాడు. ఒకవేళ ఈ విషయం పాండవుల్లో మిగిలిన నలుగురికి ఏ ఒక్కరికి తెలిసినా వాళ్ళందరూ కృష్ణునికి విరోధులు అయిపోతారు కదా. సో కృష్ణుడు sahadevudu అలా శాపం పెడతాడు. కానీ sahadevudu కృష్ణునికి ప్రతిశాపం పెడతాడు. ఎందుకంటే మా ఐదుగురి క్షేమం కోరి కదా మా నాన్నగారు తన శరీరాన్ని భుజించమని చెప్పారు. ఆ భాగ్యం మిగిలిన వారికి ఊరికి లేకుండా చేశావు కాబట్టి సో మా ఐదుగురు పాండవుల్లో ఏ ఒక్కరు మరణించినా వెంటనే నువ్వు కూడా మరణింతువుగాక అని sahadevudu కృష్ణునికి ప్రతిశాపం పెడతాడు. సో కృష్ణునికి వేరే గత్యంతరం లేక తను జీవించినంతకాలం పాండవుల్ని కాపాడుకుంటూ రావాల్సి వచ్చింది.
కానీ ఇక్కడ sahadevudu కృష్ణుడిని ఒక ప్రశ్న వేస్తాడు. నాకు భూత భవిష్యత్తు వర్తమానకాలు అన్నీ తెలిసినాయి, కానీ ఎవరైనా అడిగితే నేను అబద్ధం చెప్పలేను, సో ఏం చేయమంటావా అని అడిగినప్పుడు కృష్ణుడు, నీకు అన్ని విషయాలు తెలుసన్న విషయం ఎవ్వరికి చెప్పవద్దు, పొరపాటున ఎవరైనా ఏవైనా అడిగితే వాళ్ళ క్వశ్చన్కి మాత్రం సమాధానం చెప్పు, అంతవరకే అని చెప్పి చెప్తాడు. కనుక sahadevudu భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని తనకు తెలిసినా కానీ ఎవరికి ఏమీ చెప్పలేకపోయాడు. కానీ sahadeva sastram అని జ్యోతిషంలో ఒక శాస్త్రమే ఉంది. సో sahadevudu jyotishyamlo చాలా ప్రావీణ్యుడు. సో సహదేవుడికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నీ తెలిసినా కానీ కృష్ణుడి శాపం వలన ఏమీ బయట పెట్టలేకపోయాడు. కృష్ణుడు కూడా సహదేవుడి శాపం వలన తను బ్రతికినంత కాలం pandavulni కాపాడుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అర్థమైందా దేవుడికైనా దెబ్బే గురువు అని ఎందుకన్నాను? సో ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. We'll meet in our next video. Thank you. Bye.